చూడటానికి కమలాకాయ లాగా అట్లా ఉంది. పై వైపున ఒక లేయర్ లాగా వేసేసుకుంటే మల్చింగ్ లాగా భలే ఉంటాయి కదా ఇవి. ఇదిగోండి ఇట్లా వస్తాయి రావటం అయితే. మొత్తం కట్ చేసేస్తున్నాను ఈసారి. ఇంకా భారీగా ఫీల్ అవుతూ అది తెలియకుండా నవ్వుతూ ఈ సంవత్సరానికి లాస్ట్ వీడియో అనమాట. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే మనం ఇక్కడ మిద్దె తోటకు వచ్చామండి. చక్కగా హార్వెస్ట్ చేసుకుంటూ ఎండలు అయితే అప్పుడే బాగా ఎక్కువగా వచ్చేసినాయి. ఇంకా మనం ఫిబ్రవరి మొదట్లోనే ఉన్నాము. ఈ ఎండల నుంచి మనం మొక్కల్ని ఎలా కాపాడుకోవచ్చు ఏంటి అనేది వీడియోలో షేర్ చేస్తూ హార్వెస్ట్ చేసుకుందామండి. నేను Sunitha, welcome to the Telugu house. నా ధ్యాస అంతా ఇది ఎప్పుడెప్పుడు హార్వెస్ట్ చేద్దామనే ఉంది. సరే అని చెప్పి ఇవాళ ఈ నిమ్మకాయ కోస్తున్నాను. ఇది మనము సూది నిమ్మ ఉంది కదండి, ఆ టైపే సీడ్లెస్ నిమ్మ అని అడిగితేనే ఈ మొక్క తీసుకున్నాను. ఈ మొక్క వచ్చింది, కానీ ఇది ఇలా రౌండ్గా ఉంది. సూది నిమ్మకేమో మనకి ఇట్లా ఇలా వస్తుంది కదా కాయ షేపు, ఇవి ఇలా రౌండ్గా ఉన్నాయి. చూడటానికి కమలాకాయ లాగా అట్లా ఉంది. తర్వాత కట్ చేసి చూపిస్తాను. ఇగోండి కాయలు, ఇవి కూడా బాగానే ఉంది. కాకపోతే డ్రాబ్యాక్ ఏమైందంటే ఇందులో ఈ టమాటా మొక్క మొలిసింది. సరే ఒక్క మొక్కే కదా అటు పక్కకి వెళ్ళిపోద్దని ఉంచితే ఇదైతే బీభత్సంగా పెరుగుతుంది. ఇప్పుడు ఈ మొక్కని ఇబ్బంది పెట్టేటట్టుగా అనిపిస్తుంది. సరే ఈ రెండు మూడు నెలలే కదా ఉంచేద్దాం. జామ చెట్లు కూడా ఉండే ఉన్నాయి అవి. చూసారా దీనిలో వాటర్ పట్టినట్లేరు. ఈ కింద వైపున ఈ ఆకులు ఉంటాయి కదండి, ఇలాంటివి కట్ చేసినవన్నీ చక్కగా మనం ఇంకా ఇట్లా కుండీల్లో పై వైపున ఒక లేయర్ లాగా వేసేసుకుంటే మల్చింగ్ లాగా తేమ ఆరిపోకుండా ఉంటుందండి. ఇంక ఇప్పుడు స్టార్ట్ చేసేయచ్చు. చక్కగా సొరకాయ అయితే వచ్చింది. ఇంకా మనకి ఏంటంటే ఎండాకాలం ఇట్లా సొరకాయలు బీరకాయలు ఫిబ్రవరిలోనే ఎండాకాలం అని చెప్తున్నారు ఏంటి సునీత గారు అనమాకండి. బాగా ఎండలు అయితే డేలో పగలేమో మంచి ఎండలు వస్తున్నాయి, సాయంత్రానికేమో చలేస్తుంది. ఇగోండి ఇట్లాంటివి. ఇది పౌడరీ మిల్డ్యూ స్టార్ట్ అయింది. ఇలాంటివి ఆకులు కట్ చేసినప్పుడు అండి మళ్ళీ ఎరువులోకి వేయొద్దు, వీటిని తీసి పడేసేయాలి. ఈ చెర్రీ టమాటాస్ మాత్రం బీభత్సంగా కాస్తూనే ఉంటాయి ఇవి.
ఇవి నాకు నాకు మా సాయికి, సునీతకి ఎప్పటికప్పుడు రసంకి సరిపడా ఫ్రెష్గా వస్తున్నాయి అన్నమాట. ఇగోండి చక్కగా అసలు భలే ఉంటాయి కదా ఇవి. ఇవైతే మాత్రం సూప్ పెట్టుకోవాలన్నా ఒక క్యారెట్ వేసి, లేదంటే టొమాటో రసం పెట్టుకోవాలన్నా చాలా బాగుంటున్నాయి. కానీ గార్డెన్లో ఎక్కువ ఏం పెట్టొద్దండి, ఒకటో అర ఉంటే చాలు మనకి. ఎప్పటికప్పుడు ఏమన్నా మొలిసినా కానీ పొరపాటున తీసేస్తూ ఉండండి, మనకి ఆకు తెలిసిపోద్ది. ఇది ఆల్రెడీ ఉన్న వాళ్ళకైతే ఆకు తెలిసిపోద్ది, తీసేసుకోండి. ఇంక ఇక్కడ చిక్కుడుకాయలు వచ్చినాయి, ఇవి బాగా కాస్తాయి గుత్తులు గుత్తులు ఇట్లా, కానీ గింజ రాదు పెద్దగా. ఇదిగోండి ఇట్లా వస్తాయి రావటం అయితే. ఇది ఉంచుదాము విత్తనానికి స్టార్టింగ్లో ఒకటి. ఇంకా లేతగా ఉన్నాయి. ఇదంతా కూడా చక్కగా కట్టేసుకుని ఇవన్నీ సపోర్ట్ ఇచ్చుకుని, ఇంకా కింద కొత్తిమీర ఉందండి, దానికి అస్సలు వెలుతురు పడట్లేదు, అందుకని చెప్పి ఇది ప్రాపర్గా సెట్ చేసాను. ఇంకొకటి ఇప్పుడు ఈ ఆకుల్ని కట్ చేసిన ఆ పళంగా ఏమాకండి, మొదట్లో కొంచెం ఎండినాక వేసుకుంటే బెటరు. ఈ తడి వేసిన కొద్దీ మళ్ళీ ఏదైనా ఫంగల్ డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అలా కింద ఒక టూ డేస్ వదిలేసాం అనుకోండి, ఊరికే ఎండిపోతాయి ఎండలుగా ఉన్నాయి కనుక, అప్పుడు వేసుకుంటే బెటరు. ఇంకా మన పాలకూర అయితే అండి అసలు జంబో జంబోగా పెరిగిపోయింది అనమాట. మొత్తం కట్ చేసేస్తున్నాను ఈసారి, ఇంకా కొంచెం సుతారంగా కట్ చేసుకోవడం అట్లా ఏం లేదు, మొత్తం తీసేస్తున్నా. తీసేస్తే ఇంకా ఫ్రెష్గా మళ్ళీ వస్తుంది. బాగా సైడ్స్ నుంచి అన్నీ తీసేస్తున్నాను. తీసి కొంచెం ఇప్పుడు ప్రజెంట్ ఈ ఇప్పుడు వేయాల్సింది ఏంటంటే, నేను ఈ టైంలో ఎరువేస్తున్నానండి. ఏమేస్తాను అంటే వేరుశనగ చెక్కని కొంచెం బెల్లం వేసి ఒక నాలుగు రోజుల పాటు ఫర్మెంట్ చేసి రోజు తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు మా మిద్దె తోటకైతే నేను ఒక సారికి కేజీన్నర అట్లా తీసుకుంటానండి, సరిపోతుంది. దాన్ని మంచిగా వాటర్లో డైల్యూట్ చేసుకుని వేసుకోవాలి. <laughs> డిప్ప కటింగ్ చేసా. ఇప్పుడు ఈ వీడియో దేవా షూట్ చేస్తున్నాడు అనమాట. నేను పోస్ట్ ఎప్పుడు చేస్తానో తెలియదు కానీ ఇంకా వెళ్ళే ముందు ఈ సంవత్సరానికి లాస్ట్ వీడియో అనమాట.
ఏమో చెప్పలేం, మళ్ళీ అక్టోబర్లో వద్దాం అనుకుంటున్నా ఈసారి డిఫరెంట్గా దివాళీకి.
ఏమో అది వేరే విషయం. ఇప్పుడు వెళ్ళే ముందు ఇప్పటికీ అయితే లాస్ట్ వీడియో.
ఆ.
కరెక్ట్గా ఇప్పుడు మేము షూట్ చేయడం మొదలుపెట్ట అంటే ఈ టైంకి కరెక్ట్గా పన్నెండు గంటల కల్లా, అంటే పన్నెండు గంటల తర్వాత దేవా బయలుదేరిపోవాలి. ఇంకా అయ్యా అనుకుంటా అలా భారీగా ఫీల్ అవుతూ అది తెలియకుండా నవ్వుతూ హార్వెస్ట్ చేస్తున్నాము. ఇవి చుక్కకూర అండి, ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి.
లైటింగ్ భలే ఉంది మమ్మీ ఇప్పుడు తెలుసా?
అవునా?
సన్ కిస్డ్ అనమాట.
సన్ కిస్సా?
Sun kissed.
Sun కిస్డా? ఓకే. ఏమో మాకు ఈ పదాలన్నీ తెలవమ్మా. మొత్తం గుండు చేసేస్తున్నానండి ఇప్పుడు. ఇదైతే దాదాపుగా ఒక ఐదు ఆరుగురికి సరిపోతుంది ఆకుకూర వాళ్ళు కోసేది. కానీ మళ్ళీ ఏమనిపిస్తుందో మనసు ఒప్పట్ల, ఇది ఉంచేద్దామా అనిపిస్తుంది. ఇటు సైడ్ అయితే అండి అంతా ఇది తోటకూర వచ్చింది, బాగా పాకెట్స్లోకి ఎక్కువ అయిపోయింది అనమాట. తీసేస్తున్నాను, ఇదంతా కట్ చేస్తున్నాను. మామూలుగా కుండీల్లో అయితే కనుక ఎప్పుడు నేను మొత్తం తీసేస్తాను కదా, ఇది కట్ చేస్తున్నా, మళ్ళీ చిగురు వస్తుంది కట్ చేస్తుంటే, అందుకని కట్ చేస్తున్నా. ఇదిగోండి.
అన్నీ ఎండిపోయిన బేరు తెగలు కనిపిస్తున్నాయి.
పర్లేదులే, అదంతా తీసేయాలి. మళ్ళీ ఇక్కడ ఒకటి బీరపాదు పెట్టాలి. ఎటు నుంచి ఎటు అది. ఈ ఈ చుక్కకూర అయితే మొత్తం కోసేస్తానండి, ఇంక ఇదైతే ఉంచను. ఇటు సైడు వచ్చాను కదా, ఇది మొత్తం కోసేద్దాం. పచ్చడి పచ్చడి చేసుకుంటే చాలా బాగుంటుంది, కొంచెం నువ్వులు వేసుకుని. మీరు ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి. నేనైతే నువ్వులేసి చేస్తాను. పచ్చిమిర్చితో చేసినా బాగుంటుంది, ఎండుమిరపకాయలతో చేసినా బాగుంటుంది. మీరు ఎలా చేస్తారు అనేది కామెంట్ చేయండి. అసలు ఇది భలే పెరిగింది చూడండి, ఇంత పెద్ద పెద్దగా అయిపోయింది. చూపిస్తూ ఉండండి మొత్తం మొదలకంట కట్ చేసి. ఈ ఇందులో పెరిగినట్టే లేదు, అదిగో చూసారా ఎక్కడా కనిపిస్తుందా? అదిగోండి బుట్ట నిండా ఫుల్ హార్వెస్ట్ అనమాట తోటకూర అయితే. తోటకూర, చుక్కకూర, పాలకూర మూడు కోసాను. మెయిన్ ఎక్కువ అయితే చుక్కకూర ఉంది. భలే నొక్కి నొక్కి పెట్టాను అనమాట ఇందులో. భలే హ్యాపీగా అనిపిస్తుంది కదండి, మనం ఇలా పండించి మనం తినగా మిగిలింది వేరే వాళ్ళకి ఇంకా ఇస్తూ ఉంటే ఇంకా సంతోషంగా అనిపిస్తుంది కదా. మీరేమంటారు? నాకైతే ఈరోజు చాలా హ్యాపీగా అనిపించింది. మరి మీ తోటలు ఎలా ఉన్నాయి ఏంటనేది కామెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, అందరూ మొక్కలు పెంచాలి అని కోరుకుంటూ మీ సునీత.